A V Reddy ఛానల్కు స్వాగతం. జీడిఎస్ సోదర సోదరీమణులకు నమస్కారం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రకటించిన హడాక్ బోనస్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్, అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే వ్యయ విభాగం నుంచి వచ్చిన అధికారిక ఆఫీస్ మెమరాండం ప్రకారం ఉద్యోగులకు ముప్పై రోజుల వేతనానికి సమానమైన equivalent to thirty days emolument non productivity linked bonus మంజూరు చేయబడింది. ఎవరెవరు అర్హులు? బోనస్ స్కీమ్ పరిధిలోకి రాని గ్రూప్ సి ఉద్యోగులు మరియు గ్రూప్ బిలోని నాన్ గెజిటెడ్ ఉద్యోగులు అందరూ అర్హులే. సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ మరియు ఆర్మీడ్ ఫోర్స్ ఉద్యోగులకు కూడా బోనస్ చెల్లిస్తారు. బోనస్ లెక్కించే విధానం ఒక్కసారి పరిశీలిస్తే ఏడు వేల రూపాయలు వేతనంకు మించి ఉన్నా కూడా ఏడు వేలుగానే నిర్ణయిస్తారు. అంటే మీ నెలవారీ వేతనం ఏడు వేలు రూపాయలు అంటే ఎక్కువగా ఉన్నా కూడా లెక్కించే విధానం మాత్రం ఏడు వేల పైనే ఉంటుంది. మరి ఎంత బోనస్ వస్తుంది? ఈ లెక్క ప్రకారం ముప్పై రోజుల హడాక్ బోనస్ మొత్తం ఈ ఫార్ములాతో లెక్కించబడుతుంది. ఏడు వేల రూపాయలు బై ముప్పై ఇంటూ ముప్పై పాయింట్ నాలుగుతో లెక్కిస్తే ఆరు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు లభిస్తుంది. ఈ బోనస్కు సంబంధించి ముఖ్యమైన షరతులు తప్పక తెలుసుకోవాలి. ఉద్యోగి తప్పనిసరిగా మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి సర్వీస్లో ఉండాలి మరియు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కనీసం ఆరు నెలల నిరంతర సేవ చేసి ఉండాలి. ఆరు నెలల కంటే ఎక్కువ సర్వీస్ ఉంటే ప్రోరేటా పద్ధతిలో బోనస్ లెక్కిస్తారు. తాత్కాలిక కార్మికులకు కూడా బోనస్ లభిస్తుంది. కనీసం మూడు సంవత్సరాలుగా ఆరు రోజుల పనివారం ఉన్న ఆఫీసుల్లో ప్రతి సంవత్సరం రెండు వందల నలభై రోజులు, అలాగే ఐదు రోజుల పనివారం ఉన్న ఆఫీసుల్లో రెండు వందల ఆరు రోజులుగా పనిచేసిన వారు ఈ నాన్ లింక్డ్ బోనస్కు అర్హులు. వీరికి పన్నెండు వందలపై లెక్కిస్తే పదకొండు వందల ఎనభై నాలుగు రూపాయలు బోనస్ వస్తుంది. ఈ లెక్క ప్రకారం దసరా బోనస్ అనేది అందరికీ దాదాపు పదమూడు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఈ అడాక్ బోనస్ వివరాలు మీకు ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel సబ్స్క్రైబ్ చేయండి.